హలో అండి, welcome to Manu Sri vlogs. Already నేనైతే షార్ట్ వీడియోస్లో పెట్టాను, లైక్ ఇంట్రడక్షన్ వీడియోస్, ఎలా వెళ్ళాము, ఆ, ఎంత ఛార్జెస్ తీసుకున్నాము, మనం ఎంట్రీ టికెట్ తీసుకోవాలి అండ్ పైకి వెళ్ళడానికి మోడ్ ఆఫ్ ట్రావెల్ ఎలాగా అని. సో మేము వెళ్ళిన రోజే కర్ణాటక నుంచి ఏదో స్కూల్ స్టూడెంట్స్ కూడా వచ్చారు, మాతో పాటు పైకి వచ్చారు. సో ఈ చైర్ కార్ అనేది ఈ ఫోర్ కనిపిస్తున్నాయి కదా, ఇవే ఫోర్ కలిసి వెళ్తున్నాయి, ఫోర్ కరెక్ట్గా ఒకేసారి డ్రాప్ అవుతున్నాయి అనమాట రావడం. సో ఆ, వెళ్ళడం అయినా కానీ చాలా స్లోగా తీసుకొని వెళ్తాం, ఇబ్బంది ఏం లేదండి. మేము సమ్మర్లో వెళ్ళాం కదా, గ్లాస్లోంచి ఎండ ఎక్కువ వచ్చేసి చాలా వేడిగా అనిపించింది. కానీ వెళ్తుంటే వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. మీకు కనిపిస్తుంది కదా, ఇదే అండి, మొత్తం ఫారెస్ట్ లాగా ఉంటుంది, మధ్యలో ఎక్కడో పైన ఇది ఉంటుందన్నమాట.
మోడ్ ఆఫ్ ట్రావెలింగ్ గురించి కూడా నేను షార్ట్స్లో
పెట్టాను, చూడకపోతే ఆ వీడియోస్ వెళ్ళి ఒకసారి చూడండి. సో పైకి వెళ్ళిన తర్వాత చాలా విశాలంగా అనిపిస్తుంది మనకి. వెళ్ళగానే ఈ వ్యూ కనిపిస్తుంది అనమాట. సో బర్డ్ వ్యూ, వరల్డ్లోనే the biggest and bird sculpture ఇంత పెద్దగా ఇక్కడే ఉండిందనమాట. కన్స్ట్రక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఆ బర్డ్ ఫెదర్స్ని చూడండి, వాళ్ళ ఎలా పెట్టారో, ఆ సిమెంట్ వాటితోనూ స్టోన్ని అలా కట్ చేసి మరీ పెట్టారు. సో ఇది వే ఆఫ్ కమింగ్, అంటే స్టెప్స్ త్రూ వెళ్ళే వాళ్ళకి ఈ రూట్ ఉంది. అండ్ మనకి పైనుంచి వ్యూ చూడండి, భలే అనిపిస్తుంది. ఇంకా మేము మధ్యాహ్నం వెళ్ళాం కాబట్టి కొంచెం ఎండగా అనిపించింది. సో పైకి వెళ్ళాక మనం చాలా కష్టపడి వెళ్తాం కదా, అక్కడ ఒక స్టాల్ కూడా ఉంటుంది. మనకి ఏదైనా బీవరేజెస్ లైక్ ఫుడ్స్ ఏమైనా కావాలంటే అక్కడ తీసుకోవచ్చు, పే చేయాలండి. అండ్ దీనికి కొంచెం దూరంలో చూసుకుంటే సైడ్కి అంతా కూడా చాలా ప్లేస్ ఉంటుంది. పక్కనే రాముల వారి టెంపుల్ ఉండిందనమాట, ఇదే ఆ టెంపుల్. సో పక్కన సీతమ్మ వారిది అండ్ ఎగ్జాక్ట్ టెంపుల్ ఆపోజిట్లోనేమో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అండ్ రాముల వారి విగ్రహం ఏమో లోపల ఉంటుంది, గ్లాస్లో నుంచే మనం చూడాల్సి ఉంటుంది. బంగారు ఆభరణాలతోనే డెకరేట్ చేశారు స్వామివారిని, కానీ ఫోటో అండ్ వీడియోస్ తీయొద్దు అని చెప్పారు, అందుకే నేనైతే రాముల వారి ఫోటో చూపించలేకపోతున్నాను. సో సీతమ్మ వారిని చూశారు కదా, అండ్ ఇక్కడ ఆంజనేయ స్వామి అన్నమాట. ఆంజనేయ స్వామి సీతమ్మ వారు చాలా చిన్న విగ్రహాలు, కానీ రాముల వారిది అయితే చాలా పెద్దగా ఉంటుంది. చాలా అందంగా ఉంది రాముల వారి విగ్రహం అయితే అసలు. ఇక్కడ టెంపుల్ ఎందుకు కన్స్ట్రక్ట్ చేశారని చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. సీతారాముల వారు అరణ్యవాసం చేస్తున్న టైంలో రావణుడు ఒక భిక్షగాడి వేషంలో సీతాదేవిని అపహరిస్తుండ జటాయువు కాపాడే ప్రయత్నంలో రావణుడి చేతిలో తన రెక్కను కోల్పోతుంది. సో జటాయువు కేరళలోని చదయమంగళంలో రాళ్లపై పడిపోయాడని నమ్ముతారు. సో కింద పడడంతో గాయపడిపోయి చనిపోతాడని చాలామంది అంటారు.
చని.
సో చనిపోయిన తర్వాత రాముల వారు తన అంత్యక్రియలు నిర్వహించినప్పుడు ఒంటి కాలుపై ఏదో ప్రార్థన చేస్తారంట అగ్నిదేవుడి కోసం. సో అక్కడ అచ్చు అదే అండి రాళ్లపైన. అండ్ ఇక్కడ జటాయువు కింద ఏదో రూమ్ కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది, ఇంకా ఓపెన్ అయితే చేయలేదు మేము వెళ్ళినప్పుడు. సో ఇదండి పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాము. సో వ్యూ అసలు ఈ కన్స్ట్రక్షన్ గురించి అసలు మాటలు లేవండి. ఒక్కొక్క రెక్కని స్టోన్ని కట్టింగ్ కానీ అసలు ఆ మెటీరియల్ అంత దూరం తీసుకెళ్ళి ఎలా చేశారో. డ్రోన్ వ్యూ అయితే చాలా అందంగా ఉండేది, కానీ మన దగ్గర డ్రోన్ లేదు కదా. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. హోప్ ఇన్ కేస్ నేను స్టోరీలో ఏమైనా తప్పుగా చెప్పుంటే ప్లీజ్ కరెక్ట్ మీ కామెంట్స్లో. And hope you like it. Thanks for watching.